తెలంగాణలో 17 పార్లమెంటు స్థానాలకు అభ్యర్థులుగా కాంగ్రెస్ ఆశావాహుల నుంచి 187 దరఖాస్తులు వచ్చాయి. పార్లమెంటు వారీగా డీసీసీల నుంచి వచ్చిన దరఖాస్తులను కాంగ్రెస్ ప్రదేశ్ ఎలక్షన్ కమిటీకి చేరాయి. తెలంగాణలో 17 పార్లమెంటు స్థానాలకు అభ్యర్థులుగా కాంగ్రెస్ ఆశావాహుల నుంచి 187 దరఖాస్తులు వచ్చాయి. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ప్రతాప్ మనకు అందిస్తారు. ప్రతాప్.
కాంగ్రెస్ పార్టీ అతి కీలకమైన సమావేశం జరిగింది. ముఖ్యంగా ప్రదేశ్ ఎలక్షన్ కమిటీ అంటే పార్లమెంట్ ఎన్నికల్లో అభ్యర్థులుగా ఎవరెవరు నిలబడాలనే దానికి సంబంధించి కూడా కీలకమైన సమావేశం జరిగింది. అయితే ఈ సమావేశం ప్రధానంగా డీసీసీ అధ్యక్షుల నుంచి కూడా ప్రపోజల్స్, ఆశావాహుల జాబితాను కూడా స్వీకరించడం జరిగింది. ఎవరెవరైతే పోటీ చేసే ఆశ ఉంది అంటే పోటీ చేయాలని ఎవరన్నా కోరిక ఉన్నారో వారందరి జాబితాను కూడా పంపించాలని చెప్పేసి ఇప్పటికే డీసీసీ అధ్యక్షులకు పంపించారు. అయితే డీసీసీ అధ్యక్షులు అంతా కూడా ఈరోజు పీసీసీ చీఫ్ కూడా జాబితాను అంతా అందించడం జరిగింది. మొత్తం 17 పార్లమెంట్ స్థానాలకు సంబంధించి ఎవరెవరు పోటీ చేయాలనుకుంటున్నారో వారి జాబితాను అంతా కూడా ఈరోజు ప్రదేశ్ ఎలక్షన్ కమిటీ ముందు పెట్టడం జరిగింది. అయితే దాదాపు 17 పార్లమెంట్ స్థానాలకు సంబంధించి 187 మంది ఆశావాహుల పేర్లన్నింటి కూడా డీసీసీ అధ్యక్షుల నుంచి కూడా పీసీసీకి చేరడం జరిగింది. ముఖ్యంగా ఆదిలాబాద్ నుంచి కూడా దాదాపు 20 మంది పేర్లు రావడం జరిగింది. చాలా మంది పేర్లు కూడా జాదవ్ రామకృష్ణ నాయక్ కానీ, జాదవ్ శ్రవణ్ కుమార్ కానీ అట్లా మొత్తం జాబితాకు సంబంధించి కూడా చాలా మందికి పేర్లు అయితే రావడం జరిగింది. ముఖ్యంగా ఇందులో ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే ఒక మెదక్ నుంచి మాత్రం కేవలం 2 అంటే 2 మాత్రమే దరఖాస్తులు రావడం జరిగింది. అందులో గత ఎన్నికల్లో సంగారెడ్డి నుంచి ఓడిపోయిన జగ్గారెడ్డి, అదేవిధంగా గజ్వేల్ టికెట్ అసెంబ్లీకి సంబంధించి గజ్వేల్ టికెట్ను ఆశించిన బండారి శ్రీకాంత్, ఇద్దరు మాత్రమే దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఇద్దట్లో అయితే జగ్గారెడ్డి ప్రదేశ్ ఎలక్షన్ కమిటీలో కూడా తనకు ఒక అవకాశం ఇచ్చినట్లయితే కూడా తను గెలిపించే ప్రయత్నం చేస్తున్నట్టు కూడా ఒక అవకాశం కల్పించాలని కూడా ప్రదేశ్ ఎలక్షన్ కమిటీలో సూచించిన పరిస్థితి ఉంది. దాదాపుగా జగ్గారెడ్డి పేరును అయితే పరిశీలనకు తీసుకోవడం జరిగింది. జగ్గారెడ్డి పేరు అంటే అక్కడ నుంచి దరఖాస్తులు రావడం కూడా కేవలం రెండే వచ్చాయి. అక్కడ నుంచి సంబంధించి కూడా అయితే మనం చూసినట్టయితే గతం దీనికి సంబంధించి అక్కడ మాజీ ఎంపీగా ఉన్న విజయశాంతి కూడా అక్కడ నుంచి పోటీ చేస్తారని గతంలో అనుకున్నారు. కానీ ఆశావాళ్ళ జాబితాలో చూస్తే మాత్రం ఆశావాళ్ళ జాబితాలో మాత్రం విజయశాంతి పేరు లేదు. అక్కడ నుంచి మెదక్ నుంచి కేవలం ఇద్దరు పేర్లు వచ్చాయి కాబట్టి జగ్గారెడ్డికి మాత్రం దాదాపుగా ఖరారయ్యే అవకాశం ఉందని కూడా చెప్పుకోవచ్చు. మిగతా అంశాలకు సంబంధించి కూడా చాలా వరకు కూడా నియోజకవర్గాల వారీగా కూడా పెద్ద ఎత్తున ఆశావాళ్ళ పేర్లన్నింటి కూడా పంపించడం జరిగింది. అత్యధికంగా వరంగల్ నుంచి 37 ఆశావాళ్ళ పేర్లన్నింటి కూడా వరంగల్కు పార్లమెంట్కి సంబంధించి వరంగల్ పార్లమెంట్ అనేది SC reserved constituency, SC reserved constituency అయినప్పటికీ కూడా 37 మంది ఆశావాళ్ళ పేర్లంతా కూడా డీసీసీ అధ్యక్షుల నుంచి కూడా రావడం జరిగింది. మనకు చూసినట్లయితే ఎస్సీ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ నుంచి పెద్ద ఎత్తున దరఖాస్తులు వచ్చినట్టు కూడా మనం చెప్పవచ్చు. ముఖ్యంగా వరంగల్ నుంచి కూడా వరంగల్ ఎస్సీ రిజర్వ్డ్ అయినప్పుడు 37 వచ్చినాయి. అదేవిధంగా నాగర్ కర్నూలు నుంచి కూడా 17 దరఖాస్తులు రావడం 17 మంది ఆశావాళ్ళ పేర్ల జాబితాను కూడా ప్రకటించడం జరిగింది. అట్లా చూసినట్టయితే పెద్దపల్లి సంబంధించి అది కూడా ఎస్సీ రిజర్వ్డ్గా ఉంది కాబట్టి అక్కడ 11 రావడం జరిగింది. మొత్తం 3 ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గాలకు సంబంధించి చూసినట్టయితే వరంగల్ నుంచి 37, నాగర్ కర్నూలు నుంచి 17, పెద్దపల్లి నుంచి 11 ఆశావాళ్ళ పేర్లు రావడం జరిగింది. ఇక ఎస్టీ రిజర్వ్డ్గా ఉన్న ఆదిలాబాద్కు సంబంధించి చూసినట్టయితే 20 దరఖాస్తులు రావడం జరిగింది. అదేవిధంగా మహబూబాబాద్ నుంచి 19 దరఖాస్తులు రావడం జరిగింది. సో ఇట్లా విధంగా చూసినట్టయితే రిజర్వ్ కాన్స్టిట్యూన్సీల నుంచి పెద్ద ఎత్తున ఆశావాళ్ళ దరఖాస్తుల పేర్లు జాబితాను ఇక్కడ రావడం జరిగింది.
ఓకే,
ఓన్లీ జనరల్ కేటగిరీలో ఉన్న నియోజకవర్గాలకు సంబంధించి అతి తక్కువగా వచ్చాయని చెప్పొచ్చు. మనం ఇందాక చెప్పుకున్నట్టుగా మెదక్ పార్లమెంటుకు సంబంధించి కేవలం 2 అంటే 2 మాత్రమే దరఖాస్తులు రావడం జరిగింది. అదేవిధంగా ఖమ్మంకు సంబంధించి కేవలం 3 మాత్రమే రావడం జరిగింది. ఇక కరీంనగర్ కూడా కేవలం 2 మాత్రమే దరఖాస్తులు రావడం జరిగింది. నిజామాబాద్కు 6, మల్కాజ్గిరికి 8, సికింద్రాబాద్కు 4, హైదరాబాద్కు 10, చేవెళ్లకు 6, మహబూబ్ నగర్కు 4, ఇట్లా మొత్తం రిజర్వ్ స్థానాలకు సంబంధించి ఎక్కువగా దరఖాస్తులు రావడం జరిగింది.
Okay
కానీ జనరల్ కేటగిరీ ఉన్న నియోజకవర్గాలకు సంబంధించి అతి తక్కువగా ఆశావాళ్ళ జాబితాలు రావడం జరిగింది. మొత్తం మీద చూసినట్టయితే దాదాపు 187 అభ్యర్థులకు 187 మందికి సంబంధించిన జాబితాను కూడా అంతా కూడా పంపించడం జరిగింది. వీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అంటే ప్రదేశ్ ఎలక్షన్ కమిటీకి పంపించారు కాబట్టి వారందరూ కూడా దరఖాస్తులు అన్నింటి కూడా ఫిబ్రవరి 3లోగా వారందరూ దరఖాస్తులు చేసుకోవాలని చెప్పారు.
okay
వాటన్నిటి కూడా ఫిబ్రవరి 6కు స్క్రీనింగ్ కమిటీ చేసిన తర్వాత సెంట్రల్ ఎలక్షన్ కమిటీకి పంపించిన తర్వాత అక్కడ నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది.
okay Pratap, thank you Pratap.